వాంకిడి మండల అభివృద్ధికి ప్రజాప్రతినిధులు అందించిన సేవలు మరవలేనివి అని ఎంపీపీ ముండే విమలాబాయ్ అన్నారు. జూలై నాలుగున ఎంపీటీసీ, జెడ్పీటీసీల పదవీకాలం ముగియనున్న నేపథ్యంలో మండల ప్రజాపరిషత్ కార్యాలయంలో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ ఐదేళ్ల కాలంలో ఎలాంటి వివాదాలకు తావు లేకుండా మండలంలో అనేక అభివృద్ధి పనులతో పాటు సర్వసభ్య సమావేశాలు సాఫీగా జరిగాయని చెప్పారు. పదవి ఉన్నా లేకున్నా ప్రజాప్రతినిధులు ప్రజలకు సేవలు అందించాలని కోరారు. అనంతరం ఎంపీటీసీలతో పాటు జెడ్పీటీసీ సభ్యులకు అధికారులు శాలువలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో M P D O Varalakshmi, P A M C chairman Pentu, tahsildar Rohit, ఇక ఎంఈఓ మనుకుమార్ తదితరులు ఉన్నారు.
సాధిస్తేనే పట్టణం సాధ ప్రగతి సాధించినట్టు లెక్క. కాబట్టి కేసీఆర్ గారు రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత సర్పంచ్లకు, ఉప సర్పంచ్లకు జాయింట్ చెక్ పవర్ ఇచ్చేసి ఆ నిధులను దుర్వినియోగం కాకుండా మరి ఈరోజు గ్రామాలు నిజంగా మరి అభివృద్ధిలో ఎంతో ముందుకు పోయినాయి. ఇప్పుడు భారతదేశంలోనే మన తెలంగాణ రాష్ట్రం మనం చాలా అవార్డులు తీసుకున్నాం మనం, అవునా కదా? జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో మన గ్రామ పంచాయతీలు ఉత్తమ గ్రామ పంచాయతీలు అవార్డు కూడా తీసుకున్నారు. దాంట్లో ప్రత్యేకమైన పాత్ర స్థానిక సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లది, ఎంపీటీసీలది, అలాగే అక్కడ గ్రామ గ్రామంలో పనిచేస్తున్నటువంటి గ్రామ ప్రభుత్వాధికారులు, మండలాధికారులు. దాంట్లో మా Z P T C, M P P, vice M P P, single window chairman. So అవార్డులు వచ్చినాయి. నిజంగా చాలా సంతోషం. అలాగే ఇక్కడ చాలా మంది ఎవరి పనులు చేసుకుంటారు, పొద్దున్న లేస్తే చదువుకుంటారు, చదువుకుంటారు, ఉద్యోగం చేసుకుంటారు, ఉద్యోగం చేసుకుంటారు.
గతంలో మీతో ఎలా ఉన్నాము, మీ తదుపరి కాలంలో కూడా అదే విధంగా ఉంటాము అంటూ మీతోటి మాకు సంబంధాలు సత్సంబంధాలు కలిగి ఉండాలని మీ అందరినీ కోరుకుంటున్నాను.
करके आए, ऐसा ही करके रहना सामने सबको भगवान अच्छा कर देता। सबकी बोली किसके हाथ में है? भगवान के हाथ में। कितना ही बड़ा आदमी है लो, उसको कौन चलाता? सवेरे कौन उठाता आपको? भगवान ही उठाता। फिर भगवान को नाम स्मरण करके उस हम काम करते ना, हमको कभी भी नुकसान नहीं होता। हम
గారిని ఎంపీపీ గారు మరియు జెడ్పీటీసీ, అదేవిధంగా.
सगळे.